లక్ష్మీపురం విలేజ్లో ఒక చిన్న గుడిలాగా కట్టారు కదా, ఇది వచ్చేసి ఊరు కట్ట అంటారు. చాలా అద్భుతమైనటువంటి లొకేషను. ఈరోజు నేను ఇక్కడికి విజిట్ అయ్యాను. సో బ్యూటిఫుల్. ఇక్కడ చూశారు కదా విలేజ్లో పెద్దవాళ్ళు ఎట్లా కూర్చున్నారో చూడండి. ఇలా కూర్చొని టైం పాస్ చేస్తుంటారు ఓల్డ్ ఏజ్ వాళ్ళు. ఏడిగే పాపన్న గౌడు అనేటువంటి పేరుంది. మేబీ ఆ పేరు రాశారంటే తనే కట్టి ఉంటాడు. ఈ చిన్న ఈ రాయిని ఏమంటారు?
లింగమయ్య.
లింగమయ్య. ఇవన్నీ లింగమయ్యలేనా?
లింగమయ్య కట్టగా చెప్తున్నాను.
లింగమయ్య కట్ట అంటారు దీన్ని. అంటే ఇది ఏడిగే పాపన్న గౌడు కట్టినాడా? అప్పట్లో కట్టినాడు అనమాట.
హలో, ఫోన్ అయితే.
లక్ష్మీపురంలో ఏర్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ ఇసుక కూడా వస్తుంది. చూడండి, ఆ డెడ్ ఎండ్లో పిల్లలు ఈత కొడుతున్నారు. అక్కడ పిల్లలంతా ఈత కొడుతున్నారు. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఇది. ఈ లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మరి మీకు నచ్చినట్లయితే కింద లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
One, three, two.